యా. నమస్తే అందరికీ, నేను మీ సాయి. సో మరి బిగ్ బాస్ సీజన్ ఎనిమిది స్టార్ట్ అయిపోయింది.
హలో. నా ఇంట్రోనే అక్కర్లా, నేను అసలు ఎవరో చెప్పనక్కర్లా,
ఫేమస్ <laughs> ఇమీడియట్ పోతుంది నెక్స్ట్ అల్లకు. అయితే ఆ, మన ఇంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా ప్రతి ఒక్కరికి ఇట్లా మస్తు ఇంట్రెస్టింగ్గా సినిమా ఫోన్లకు అతుక్కొని పోయి కావచ్చు, లేకపోతే టీవీలకు అతుక్కొని పోయి చూస్తారు.
అందరూ చూసే షో. మూగుడ్లకు వంట వండినా వండకపోయినా పర్వాలేదు, నేను బిగ్ బాస్ చూస్తా.
ఆ, ఇది అయితే చూడాలి. సో అట్లాంటి షోలా లాస్ట్ సీజన్లో అయితే మస్తు ఉల్టా పుల్టా అని ఏదో చెప్పిండ్రు. ఇప్పుడు ఇట బడ్డీస్ బడ్డీస్ అని ఇద్దరిద్దరిని లోపటి పంపించారు.
నిజానికి లాస్ట్ సీజన్లో టీఆర్పీ రేటింగ్ మంచిగా వచ్చినప్పుడు చాలా మందికి నచ్చలేదు, సంథింగ్ మీరు ఏదో చేద్దాం అనుకుని ఇంకేదో చేశారని.
బాగుండే. ఆ. ఆ.
ఈసారి ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ కంటెంట్తో తీసుకొచ్చారు.
మొత్తానికి అర్థమైతలేదు.
అంటే ఎయిట్ని మనం ఇట్లా వర్టికల్లో పెడితే ఇన్ఫినిటీ అవుతుంది కదా, సో అట్లా అంటే ఏమైనా జరగచ్చు, ఎవరైనా రావచ్చు అనే విధంగా ముందే హింట్ ఇచ్చచ్చు.
ఉల్టా చేసిన గట్ల. ఆ. ఎవరైనా పోవచ్చు.
ఎవరైనా వెళ్ళిపోవచ్చు కూడా.
అయితే వచ్చిన వెంబడే మస్తు ట్విస్టుల మీద ట్విస్టులు చెప్పారు. ముందుగా అలా అసలు చాలా మంది తెలియదు ఏంటంటే వాళ్ళు ఏడికెళ్ళి వచ్చారు, ఏం చేస్తారు అన్నీ తెలుస్తుంది. కాకపోతే ఆ, వాళ్ళకు రెమ్యునేషన్ ఎంత ఇస్తారు, మస్తు మంది పెద్ద డౌట్ ఉంటుంది.
రెమ్యూనరేషన్ ఎంత ఇస్తారు? నిజంగా అంత ఇస్తారా?
మనము అసలు రే- వాళ్ళకి ఎంత రెమ్యునేషన్ ఇస్తారు, ఒక రోజుకి ఇస్తారా, ఒక వారానికి ఇస్తారా, లేకపోతే నెల మొత్తానికి ఇస్తారా, వంద రోజులకు ఒకటేసారి ఇస్తారా అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే గెలిచిన తర్వాత ఓన్లీ వాళ్ళకే వస్తాయేమో అనుకుంటారు.
ఓకే,
అట్లా కాదు. సో ముందుగాల మనకు ఆ, చెప్
నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అది. ఇప్పుడు సపోజ్ సాయి బిగ్ బాస్లోకి వెళ్ళిండు అనుకోండి, పర్ డే ఇంత అమౌంట్ అని వాళ్ళకి చెప్తారనమాట.
ఉమ్.
చెప్పిన తర్వాత అది వీక్ మొత్తంలో ఆ పర్ డే పదివేలైనా సరే ఇరవై వేలైనా సరే అది మొత్తం క్యాలిక్యులేట్ చేసి వీక్ ఎండింగ్లో వాళ్ళ ఫ్యామిలీకి లేకపోతే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో వేసేస్తారు.
అకౌంట్లోకి వేస్తారు.
అది సాటర్డే ఆర్ సండే వేస్తారు.
ఉమ్.
సో ఈసారి సిక్స్ మె సెవెన్ మెంబర్స్ అమ్మాయిలు, సెవెన్ మెంబర్స్ అబ్బాయిలు వచ్చారు, తక్కువ అన్నట్టు సమానంగా వచ్చారు.
అబ్బాయిలు ఇంతకుముందు వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ ఉంటుండే, కానీ ఇప్పుడు మొత్తం సమానం సమానం తోలుకొచ్చారు. ఉమ్.
మరి అదేవిధంగా బడ్డీస్ లాగా వచ్చారు. ఇంకోటి బిగ్ బాస్ సీజన్ అటు సైడ్లో బడ్డీస్ లాగా వచ్చినప్పుడు ఒకళ్ళు ఎలిమినేట్ అయితే ఇంకొకళ్ళు ఎలిమినేట్ అవ్వాలి.
ఇద్దరిద్దరు.
మరి ఈసారి అంతే చేస్తారా చేయరా, బిగ్గెస్ట్ డౌట్.
ఉమ్.
సో సాయి అమ్మాయిలకు చెప్తారు ఎవరెవరు వచ్చారు, వాళ్ళ ఎక్కడ వాళ్ళ రెమ్యూనరేషన్ ఎంత అని. నేను అబ్బాయిలకు చెప్తా.
ఉమ్.
స్టార్ట్.
అంటే మాట్లాడుకున్నాం ముంగటే. సో మనకు ముంగట అయితే అందరికీ తెలిసిన విషయమే మన విష్ణుప్రియాక. సో అంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో మంచి మంచి ఫోటోలు అబ్బాయిలందరినీ కట్టిపడేస్తుందండి. సరే కానీ ఇక ఒక్కరోజుకి ఈమెకు యాభై ఏడు వేల నూట నలభై రెండు రూపాయలు ఇస్తుర్రు. అయితే వారం మొత్తానికైతే నాలుగు లక్షలు. మొత్తం మీద చూసుకుంటే మగ పోరగాళ్ళ కన్నా అసలు బిగ్ బాస్ మొత్తంలో ఈమెకి హైయెస్ట్ నాలుగు లక్షలు.
హైయెస్ట్ ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందే అన్నాడు, అసలు అమ్మాయిలకు రెమ్యూనరేషన్ ఎక్కువ నా అబ్బాయిలకు ఎక్కువ అంటే అమ్మాయిలకు ఎక్కువ ఉంటుంది చూడు అన్న.
ఫుల్ ఫేమ్ అన్నమాట. ఇక మరి ఒప్పుకోవాల్సిందే మనం. ఇప్పుడు వాళ్ళు పని చేసిన చేయకుండా వాళ్ళకి ఎక్కువ సరే ఆమె నాలుగు లక్షలు వారానికి.
ఓకే నెక్స్ట్ నెక్స్ట్
ఆ, యష్మి. సో ఈమె చాలా మందికి అంటే సీరియల్ చూసేటోళ్ళకు ఎక్కువ ఐడియా ఉంటుంది.
అది తెలియదు పాపం,
మనకు జీ తెలుగులో వచ్చింది, మా టీవీలో అన్నిట్లలో వచ్చింది.
సోషల్ మీడియాలో ఎక్కువ ఐడియా లేదు అమ్మాయికి, but she a good actress.
ఆ, ఆ. కాకపోతే ఇప్పుడు ఇంట్లో చీట మస్తుగా ఒర్రుతుంది, లొల్లి పంచాలు చేస్తుంది.
ఫస్ట్ డే నుంచే
ఆ, ఎవరు అనుకోలేదు అంటే సీరియల్లో ఎంత సైలెంట్గా ఉంటుంది బాబోయ్ మంచిగా వస్తుంది. ఈడ మొత్తం ఒర్రుడు అంతా హౌస్ అంతా. ఈమెకైతే ఒక రోజుకు ముప్పై ఐదు వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు ఇస్తారు. వారాన్ని మొత్తానికి నా రెండు లక్షల యాభై వేలు ఇస్తారు. సో మరి ఇలా తర్వాత నైనిక. సో అందరికీ ఎరికే మరి ఢీ షో చిన్నప్పటి నుంచి ఇట్లా అందరం ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తాం అంటే ఈ మధ్య కాలంలో వాళ్ళందరూ రచ్చ అంటే అందులో మొత్తం అన్ని షోలు గిట్ట మొత్తం బిగ్ ఏమంటారు అది డబుల్ మీనింగ్లో అయిపోయినాయి.
కానీ తిన డ్యాన్స్ పరంగా మస్తు మంచిగా చేస్తుంది.
డాన్స్ మాత్రం సూపర్ కేక్ ఇరగొడుతుంది. సో ఆమె ఇట్లా వచ్చింది. ఈమెకైతే ఒక రోజుకు ముప్పై ఒకటి వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, మొత్తం వారం మొత్తానికి రెండు లక్షల ఇరవై వేలు.
రెండు లక్షలు.
ఇక తర్వాతకు ప్రేరణ, ఈమె మోడల్ అంట, మరి నాకైతే తెలియదు, ఈమె చెప్తుంది చెప్పు.
ప్రేరణ అంటే యాక్చువల్లీ ఆమె రష్మిక మందన హాస్టల్ మేట్ అంట.
అవునా? మరి ఆమె పుష్ప టూ పుష్పాలు సామి సా ఈమె ఏం చేస్తుంది బిగ్ బాస్లోకి వచ్చి లొల్లి చేస్తుంది.
తనే చెప్పి తను మోడల్గా యాక్ట్రెస్గా తన లైఫ్ని అయితే ముందుకు వెళ్తూ ఉంది. సో ప్రజెంట్ తనకి ఎక్కువ ఫేమస్ అవ్వడానికి అండ్ రష్మిక మందన చాలా ఇన్సిడెంట్స్ చెప్పింది, వాళ్ళిద్దరు హాస్టల్లో చేసిన హంగామా అంతా కూడా చెప్పింది షోలో.
ఇంకా ఫేమస్ కానీ ఈడికి వచ్చింది. ఓకే, బయటకు వచ్చినాక ఇంకా చెప్తుంది, జల్దీ వస్తుంది. కానీ ఒక రోజుకు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక రూపాయి ఇస్తారు ఈమెకు.
ఓకే,
మొత్తం వారం మొత్తానికి అయితే రెండు లక్షల రూపాయలు. తర్వాతకు కిరాక్ సీత, బాబోయ్ ఈమె యూట్యూబ్ చూసేటోళ్ళకు ఫేస్బుక్ చూసేటోళ్ళకు
పాపం ఆమెను అనొద్దు కానీ తన రియల్ క్యారెక్టర్ కూడా అదే అనుకున్నారు. బేబీ మూవీ చూసిన తర్వాత ఈమె ఇంతే అనుకుంటారు. ఇంకా ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత తను ఫస్ట్ చెప్పిన మాట కూడా అదే పాపం.
ఇక ఇప్పుడు సోషల్ మీడియా ఏడైనా సరే మనం బయటికి ఎట్లా కనిపిస్తాం అట్లనే అనుకుంటారు. ఆ మంచోడని బయటకు అనుకుంటారా?
అంతే
కనుక్కోరు.
అనుకోరు.
కాబట్టి ఆమె క్యారెక్టర్ అట్లా ఇచ్చిరా, ఆమె అట్లా చేస్తుంది. ఇప్పుడు అట్లనే ఫేమస్ అయింది, ఇప్పుడు ఈడకి వచ్చింది.
ఎంత ఇప్పుడు ఆమెకి?
ఒక రోజుకైతే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక రూపాయి, ఈమెకి ఇట్లా వారానికి రెండు లక్షలు. ఇక తర్వాతకు బెజవాడ బేబక్క, అంటే ఆమె ముఖం కనిపించకుండా కానీ వాయిస్ ఇంటే చాలు, అరే బేబక్క వచ్చిందిరా అని చాలా మంది గుర్తుపడతారు.
బేబక్క బక్క బేబక్క వాయిస్ అని గుర్తుపడతారు. ఇరవై ఒకటి
అంటే ఆమె మిమిక్రీ చేస్తుంది, పాటలు గిట్ట పాడుతుంది. ఇక ఈమె కొంచెం కొంచెం లొల్లీలు చేస్తుందంట హౌస్లా.
ఏ లైట్గా అరే కనిపించి కనిపించినట్టు.
ఇక అంత మాత్రం ఉండాలి హౌస్లోకి పోయినప్పుడు, చేయకపోతే అరే మొత్తానికే వేసలేదురా భయ్ అంటారు. ఈమెకు ఒక రోజుకి ఇరవై ఒకటి వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, వారం మొత్తానికి ఒక లక్ష యాభై వేలు.
అమ్మో రామరామ,
బాగానే ఇస్తారు. సోనియాకు వచ్చింది బాబు, భయం అవుతుంది నాకైతే.
నిజంగా అమ్మాయి ఫస్ట్ డే నుంచే శేఖర్ బాషాను దారుణంగా తిడుతుంది. అంటే ఎపిసోడ్ వైజ్గా చూసుకున్నా ఎట్లా చూసుకున్నా కూడా వీళ్ళిద్దరికి ఫస్ట్ నుంచే పడట్లేదు.
ఘోరంగా లొల్లి చేస్తారు హౌస్ మొత్తంలా.
ఇంకా నామినేషన్ కూడా ఆయన నామినేట్ చేసింది.
అసలు ఇంతమంది పద్నాలుగు మంది ఉంటే వాయిస్ వినిపించేది ఒకటే, మొత్తం గయ్యా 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 ఎందుకు అని మొత్తం ఆ ఒర్రుడే సరిపోయింది ఆమెదైతే.
ఓకే ఒక్కటే ఇద్దరికి సేమ్ రెమ్యునరేషన్, బేబక్కకి సోనియాకి
అరే ఎవరు అంటే ఇక అంతేలే, ఇరవై ఒకటి వేల వారానికి లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు.
యా మా వాళ్ళు అందరిది అయిపోయింది.
అయిపోయి
ఇక పెద్ద మనుషులు ఉన్నారు,
దత్తత తీసుకున్నాడు కళ్ళను, దత్తత తీసుకున్నాడు.
చెప్పాలి ఇక.
ఓకే, ఓం ఆదిత్య అయిన యాక్టర్గా అటు పాత సినిమాలు అంటే నైంటీస్ కిడ్స్ ఎక్కువ తెలుస్తూ ఉంటారు, మంచి యాక్టింగ్ చేసేటోడు.
అప్పుడున్న సినిమాల్లో మనకు
అంటే అప్పట్లో మస్తు ఎగ్దమ్, ఇంకా ఈయన సినిమా వస్తుంటే థియేటర్ ముందు టికెట్లు మస్తు లైన్ కట్టేటోళ్ళు.
నాకు నాగార్జున హరికృష్ణతో నిన్న మస్తు సినిమాలు చేసిండు ఆయన.
మస్తు సినిమాలు చేసిండు.
కానీ ఇప్పటివరకు ఎవరు తెలియదు ఎక్కువ.
బ్రదర్ క్యారెక్టర్ అంటే తర్వాత జనరేషన్లో ఎప్పుడైతే పాన్ ఇండియా ఇవి వచ్చినప్పుడు ఆయన పెద్ద కనిపించకుండా పోయిండు.
ఆ!
ఈయనకి బాయ్స్లలో హైయెస్ట్ రెమ్యూనరేషన్ నలభై రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు రూపాయలు, మొత్తం వారానికి అయితే మూడు లక్షల రూపాయలు హైయెస్ట్ రెమ్యూనరేషన్ ఈయనకి.
ఆ! ఆ! హ్మ్. ఇప్పుడు అందరికి ఇంకా మళ్ళా తెలుద్దామంటేనే హౌస్‌లోకి వచ్చిండు.
సో శేఖర్ బాషా పాపం ఆయనకి లావణ్య కొట్టిన చెప్పు వల్ల బిగ్ బాస్లో వచ్చి పడ్డాడు పాపం.
అమ్మా! చాలా పాపం. బయట లక్కీ అనుకో, చెప్పు దెబ్బతో వచ్చి వాడు ఆమె మాత్రం ఎక్కడో పోయింది.
ఓకే, ఈయనకైతే ముప్పై ఐదు వేల ఏడు వందల పద్నాలుగు పర్ డేకి రోజుకి మొత్తం సెకండ్ ప్లేస్లో రెండు లక్షల యాభై వేలు పా.
సెకండ్ ప్లేస్‌లో ఇస్తుర్రు ఆయనకు. కానీ ఇస్తుర్రు కానీ బయట ఎట్లా ఉండో ఈడైతే అట్లే పోయి నడుస్తుందా?
కానీ కాదు సాయి, ఈయనకెన్నో అవార్డులు వచ్చినాయి అంట కదా, ఎన్నో నాకు నంబర్ గుర్తులేదు చెప్పు.
అవ్వ అవ్వు నిజంగా చెప్పొద్దు. పద్దెనిమిది బెస్ట్ రేడియో జాకీ అవార్డులు వచ్చినాయంట. మళ్ళీ అంత మంచి పేరున్నాడు, ఈ అంత పేరు చెప్పు దెబ్బలు తినకమైంది, ఈడొచ్చి లక్కీలా వాడకమైంది.
వావ్, యాక్టివిస్ట్గా అయ్యి నిజంగానే బద్నాం అయిపోయింది అనుకోవచ్చు నిఖిల్ బ్రో. నిజం చెప్తున్నా, షో మొత్తంలో ఈ అమ్మాయిలకి అందరికీ హైలైట్ అయిందంటే ఆయన్నే అనుకోవచ్చు.
హైలైట్.
ఎందుకంటే ఏదన్నా ఒక ఇష్యూ అయితే వెళ్ళి పక్కన వాళ్ళని సంజాయిస్తున్నాడు, ఏం కాదు కూల్ లే మా నేను ఈయననే ఈయన జనగణమన నేను ఎవరికైనా అన్నట్టు ఉన్నది కొంతమంది, వాళ్ళు ఎవరో కూడా చెప్తా.
కూల్గా. బిగ్ బాస్ షో మొత్తానికి ఈయన బిగ్ బాస్ అనుకోవచ్చు. ఉన్న దాంట్లో.
సో ఈయనకి ప్రజెంట్ ముప్పై రెండు వేల ఒక వంద నలభై మూడు రూపాయలు, రెండు లక్షల ఇరవై ఐదు వేలు అయితే ఇస్తున్నారు మొత్తం వారానికి. ఈయన కూడా మంచి రెమ్యూనరేషన్ అనుకోవచ్చు.
అయినా మన తెలుగుడు కాకుండా కన్నడ నుంచి వచ్చి ఈడ సెటిల్ అయిపోయినా అని చెప్పుకోవచ్చు.
తెలుగు ఎంత మంచిగా మాట్లాడుతున్నాడు.
మనకన్నా మంచి తెలుగు మాట్లాడతాడు.
అసలు ఈయన ఎవరు సాయి?
అవు ఈయన గురించి ఎక్కువ అంటే ఈయన ఇప్పుడు మనకు ఎవరు మనకు ఈమె ఇట్లా సీరియల్ ఎట్లా గుర్తుపడతారో ఈయన ఇట్లా సీరియల్ సీరియల్ చూస్తే గుర్తుపడతారు ఎక్కువ.
అది తెలుసు.
ఎందుకంటే మా టీవీలో ఒక సీరియల్ వచ్చిండు అంటే మన తెలుగుడు కాదు ఈయన ఇట్లా. అంటే ఫస్ట్ ఈయన గురించి చెప్పినప్పుడు పృథ్వీరాజ్ అంటే అసలు ఎవరు ఎవరు అని నేను ఇట్లా మస్తు సెర్చ్ చేసిన, శెట్టి అని కొట్టిన తర్వాత స్క్రోల్ చేసి స్క్రోల్ చేయగా ఈయన ఫోటో వచ్చింది.
పృథ్వీరాజ్ శెట్టి అంటే ఈయన పేరు.
ఈయన అయితే మన కన్నడ నుంచి వచ్చినోడే.
ఓకే, ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది రూపాయలు, లక్ష యాభై వేలు వారానికి ఈయనకు.
మంచిగానే ఇస్తారు మణికంఠ, ఇంత క్యూట్గా ఉంటాడు అని గర్ల్స్ అనుకుంటా.
అమ్మ మణికంఠ వామ్మో, ఈయన నిజం చెప్తున్నా సాయి, నేను నేనే ఫాలో అవుతుండే ఇప్పటి నుంచి కాదు, లైక్ ఆల్మోస్ట్ ఆయన ఇన్స్టాగ్రామ్ నేను టూ త్రీ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నా. నాకు మంచి లైక్ ఈ మంచి ఇంప్రెషన్, ఎందుకంటే ఆయన రీల్స్ భలే పెట్టేవాళ్ళు, చాలా క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్తోని సీరియల్స్లలో సినిమాస్లలో మంచి యాక్టింగ్ చేస్తుండే.
ఇప్పుడు బంద్.
లోపలికి వచ్చిన తర్వాత నా గతం మీకు తెలీదు, నేను నా నేను అదంతా అంటే ఎట్లా అంటే నేను ఫస్ట్ డేనే నేను హైప్ అవ్వాలనుకుంటున్నా అనేది క్రియేట్ చేస్తున్నాను అన్నట్టు ఆడియన్స్ నిజంగా కొంచెం ఇరిటేట్ అయ్యారు అనుకోవచ్చు.
ఆరు నెలలు ఏడ్చిన నాకు తెలిసి సింపతి లెక్క అనిపించింది.
నేను ఎందుకు నిఖిల్ని బెస్ట్ బెస్ట్ అన్నా అంటే ఈయన అంతా చెప్తున్నప్పుడు బ్రో కూల్ డౌన్ పాపం సంజాయిస్తున్నాడు, నేను బాగానే ఉన్నా నేను బాగానే ఉన్నా ఇంతే,
అయితే ఆగుతలేడు, అది కూడా అరుస్తూనే చెప్తున్నాడు.
లైక్ అవసరం లేదు,
అంటే బయట ఎంత కూల్గా కనిపిస్తాడు, ఇక్కడ మొత్తం పిచ్చి పిచ్చి. అంటే హౌస్లోకి ఎంటర్ అయిన వెంబడి ఏదో మంత్రాలు చదివిండు, అది ఇట్లా అని బాబోయ్ అది ఏంది అసలు
ఆపోజిట్ గట్టి గట్టిగా ఆయన. బట్ ఓకే ఫైన్, ఆయన అది ఆయన పర్సనల్ విషయం. కానీ ఎవరైనా వచ్చి ఇప్పుడు సాయి కోపంగా ఉందనుకో నేను వెళ్ళి మెల్లగా కూల్ డౌన్ అవ్వు అంటే నార్మల్గా రియాక్ట్ అవుతారు, హైపర్ అవుతున్నాడు ఇంకా పాప.
కావాలి కానీ ఆయన అది కూడా ఇంకా హైప్ అయి చెప్తాడు.
మీనా కూడా చాలా ట్రై చేసిండు ఓమాదిత్య. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నవీన్.
నావి
అవును, ఆయన డైరెక్టరు, అదే యాక్టర్, మంచి స్టోరీలు కూడా రాస్తాడు.
అంటారు. హ్మ్.
ఆయనకి ఎందుకంత తక్కువ రెమ్యూనరేషను?
అది నాకు అర్థమైతలేదు. ఈయనకు ఈయన యూట్యూబరు, సోషల్ అంటే ఈయనకి ఆయనకన్నా ఎక్కువ ఇస్తున్నారు.
సో సీరియల్లో చేస్తాడు. ఈయనకు రెండు లక్షల ఇరవై వేలు, ఆయనకేమో రెండు లక్షల ఇరవై వేలు తక్కువ.
ఆ!
అయినా ఓకే ఫైన్. బట్ నవీన్కి అయితే ప్రజెంట్ పర్ డేకి అయితే
ఏమేమో తక్కువ అడిగిండేమో అంటుండు. ఎందుకు తక్కువ అడిగితే ఎవరైనా ఎక్కువ ఎక్కువ ఇస్తే ఇంకా సంతోషపడతారు కదా!
ఇరవై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఒక్క రూపాయలు.
మేము దీన్ని ఖండిస్తున్నామండి. చాలా అన్యాయం చేశారు ఆయనకైతే.
ఓకే నేను కూడా ఓకే.
ఆ! ఇక లాస్ట్‌కు నబీల్ బ్రో వచ్చేసిండు.
నా అండ్
మన హైదరా ఏమ్రా బాయ్ ట్రెండ్ సృష్టిస్తాడు ఇప్పుడు మన చార్మినార్కి వెళ్ళిపోయిండు.
నిజ నిజానికి ఎక్కువ మట్టుకి ఆయన తెలియకపోవచ్చు, but is a very good, అంటే ఆయన ఆర్టిస్ట్ అని చెప్పను కానీ అమ్మా రామా ఆయన కామెడీ వింటే లైక్ మైండ్ ఇట్లా ఆటోమేటిక్గా మీకు ఫ్రీనెస్ వచ్చేది.
ఫుల్ టాక్టివ్ అన్నమాట. తెలంగాణ రానోళ్ళకి తెలంగాణ యాస వస్తది.
మొత్తం హైదరాబాద్ ఏకదమ్ పక్కా హైదరాబాదీ మాట్లాడతాడు.
అట్లా మాట్లాడతారు. హ్మ్.
కొన్ని ఎపిసోడ్స్ అయితే ఏకదమ్ ఉంటాయి. ఆయన సమ్ కార్కి సంబంధించి పాటలకు సంబంధించి మాట్లా ఏకదమ్ ఉంటాయి ఆ ఎపిసోడ్.
ఆ! మన స్ప్లెండర్ బండికి బుల్లెట్ బండి యాడ్ చేయమంటాడు.
బుల్లెట్ బండి చేయంటే బాగుంటుంది అది, Very good.
టైర్లు కానీ ముంగట. ఆ!
అలాంటివి ఇంకా ఎన్నో చేస్తూ ఉంటాడు. ఆయనకు కూడా రెండు లక్షల రెమ్యూనరేషన్ అయితే ఇచ్చారు. ఇక వీళ్ళిద్దరికీ సేమ్ రెమ్యూనరేషన్, నవీన్కి అండ్ నబీల్కి.
హౌస్లోకి వచ్చినప్పుడే బిగ్ బాస్ నేను వచ్చినా అన్నాడు. సో మన తెలంగాణ యాస ఏడవైనా కానీ అచ్చుగుద్దినట్టు తెలిసిపోతుంది.
మన అంతే. ఓకే,
సో ఓవరాల్గా అందరికి ఇట్లా ఉన్నాయన్నమాట రెమ్యునరేషన్లు.
సో ఫైనల్లీ గర్ల్స్ విన్ అయ్యారు. ఈయన ఏదైతే సోదివా ఆగిండో వాళ్ళు ఎట్లున్నా గాళ్ళకే ఎక్కువ ఇస్తారని అట్లా ఏమి ఇయ్యరు, ఫేమ్ని బట్టి ఇస్తారు.
లేదు లేదు ఇప్పుడు లేదు ఒక నిమిషం ఆగరి, మీకు పైసలు ఎక్కువ ఇస్తారేమో, నువ్వే చెప్పినావు నిఖిల్ అంటే అందరికీ బాస్ అని, అది చెప్పిందా లేదా?
అవును.
మరి మేమే గెలిచినట్టు కదా, ఒప్పుకోవాలి అంతే, ఒప్పుకోరాళ్ళు.
అండ్ ఇంకో విషయం కూడా, విష్ణుప్రియ కూడా స్టార్టింగ్ నుంచి she's trying to be good with Manikanta.
ఆమె కూడా మంచిగానే ఉంటుందా?
ఈయనతో మస్తు మంచిగా ఉండడానికి ట్రై చేసింది.
అంటే ఎవరు కొట్లాడినా ఏం చేసినా ఆమె మాత్రం నాకు
అండ్ ఒకటి ఎవరెవరికైతే బిగ్ బాస్ చూసారో ఆమె ఫెమినిటీ అన్నది సాయి. సో అప్పుడు ఏమైందంటే ఈయన ఏమనుకున్నాడు, నువ్వు నన్ను అమ్మాయితో పోలుస్తున్నావా?
మణికంఠ
ఆమె అమ్మాయితోని పోల్చలే.
అర్థం కాలే ఆయనకి.
ఆమె ఏమన్నదంటే మీరు ఏదైతే మెత్తదనం ఉందో మీ దగ్గర అది నాకు నచ్చింది, అది కొంచెం చూడ్డానికి ఎట్లా అంటే మనిషికి ఆటోమేటిక్గా మీ ఫేస్ అదేవిధంగా మెత్తతనం నచ్చింది, మీరు అమ్మాయిలాగా అనట్లేరు. నేను ఆమె అన్నది కూడా అమ్మాయి ఉద్దేశంతో కానే కాదు, కానీ ఆయన మాత్రం దాన్ని తప్పుడుగా తీసుకున్నాడు.
ఆయన అట్లా అర్థం చేసుకున్నాడులే, ఏది చెప్పినా హైప్గా రియాక్ట్ అవుతున్నాడు ఆయన, ఆయన అంతే.
ఫెమినిటీ అనేది ఎట్లా అంటే ఎవరైతే అమ్మాయిని రెస్పెక్ట్ ఇవ్వాలనుకుంటారో దాన్ని ఫెమినిటీ అంటారు. ఫెమినిన్ అంటే ఎవరైతే అమ్మాయిలే తోపు అనేది పోర్ట్రేట్ చేస్తారో అది. కొంచెం తేడా తెలుసుకుంటే బెటర్గా ఉంటుంది. ఇది మొత్తంగా అంటే రచ్చ మామూలుగా లేదు.
నాకు తెలిసి హౌస్ మొత్తంలో అయితే ఫస్ట్ ఎలిమినేషన్ ఎవరైనా వాళ్ళకి మంచి పేరు వస్తుంది. నాకు తెలిసి ఈయననే అది ఫస్ట్ ఎలిమినేషన్ రాసి పెట్టుకోరి.
యాక్చువల్లీ నేను నిజంగా వెయిట్ చేస్తున్నా, because ఈయన వెళ్ళిపోతే మాత్రం ఆయన బడ్డీతో పాటు వెళ్ళిపోతారు.
ఫస్ట్
మరి చూడాలా అసలు నిజంగా అట్లా ఎలిమినేట్ చేస్తారా చేయరా అనేది బిగ్గెస్ట్ డౌట్.
అంతే. సరే మీరేమనుకుంటారు వీళ్ళందరి గురించి చూసారు కదా, రెండు రోజులు అయితే చూసారు కదా. సో మరి ఎవరి క్యారెక్టర్ ఏంటని ఖచ్చితంగా అందరికి అర్థమయ్యే ఉంటుంది. సో అంటే గెలిచే అవకాశాలు అంటే ముందు అంటే ముందు ముందుకు పోయే అవకాశాలు ఎవరికి ఉన్నాయి, ఫస్ట్ ఎవరు ఎలిమినేట్ అవుతారో ఖచ్చితంగా కామెంట్ చేయరు.
కామెంట్ చేయండి. Bye bye.